వెనక్ కూలీలు ఖర్చులు దీనికి ట్రాక్టర్ పెట్టుకుని తీసుకోవాలి అంతా ఖర్చు చేసుకుంటే ముప్పై వేలు మొత్తానికి రెండు లక్షల రూపాయలు ఎకరాలు వస్తుంది ఎనభై ఎనభై వస్తాయి సార్ ముప్పై డెబ్బై ఎనిమిది వస్తాయి సార్ ప్రజెంట్ అయితే ఆరు తీసుకుంటున్నాడు సార్ రూపాయలు ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత సార్ సార్ గవర్నమెంట్ గవర్నమెంట్ పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడిపోతుంది గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల గ్రేడ్ గ్రేడ్ మిగతా మిగతా యావరేజ్ కింద మూడు వందలు నాలుగు వందలు యావరేజ్ తీసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల నుంచి ఎనిమిది వందలు మధ్యలో నాలుగు వందలు యావరేజ్ వస్తారు మనకి యావరేజ్ వచ్చేది ఇదే మన హయాంలో మన మినిమం నాలుగు వేలు నుంచి పన్నెండు వేలు రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నాను మినిమం మినిమం నాలుగు వేలు నుంచి పన్నెండు వేలు రైతులు ఏ రకం నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసాం

మన ఇరవై రెండులో ఖరీఫ్లో లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ సార్ పూర్తిగా దెబ్బతినిపోయింటే విచ్చిన ఇరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులు తెప్పించారు మన జిల్లాకు నాలుగు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్ మన ప్రభుత్వమే సార్ అది ఈ రోజు